కమిషన్ని తిప్పికొట్టమని, మిశ్రా కమిషన్ని అడ్డుకోమనేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము పిలిపించాం. అలాగే కొంతమంది మేధావులు మిశ్రాని కలిసి ఇది రాజ్యాంగ విరుద్ధం, ఉషా మెహ్రా కమిషనే కేంద్ర స్థాయిలోనే ఫలితం నిబంది, అది చట్టబద్ధం కానిది, ఆఫ్టర్ ఆల్ ఈ రాష్ట్రానికి సంబంధించిన కమిషను ఏకసభ్య కమిషన్ ఎలా అమలు జరిగిద్ది అనేసి కూడా ఈ మేధావులు తెలుసుకోవాలి. అలాగే మాలలకి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పార్టీలు ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. కాని పక్షంలో మీ పార్టీ మనుగడని ఈ రాష్ట్రంలో కోల్పోతుందని కూడా నేను విజయవంతమైంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి మాలపల్లి నుండి తమ శ్రమ డబ్బులతో కదిలి రావటం జరిగింది. మా సభని, మాలల మహాగర్జన సభని ఈ రాష్ట్రంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా సపోర్ట్ చేయలేదు. చేయకపోగా అన్ని రాజకీయ పార్టీలు మాలల మహాగర్జన, మాలల సభని అడ్డుకోవడానికి చూశాయి. అయితే ఈ రాష్ట్రంలో 80 లక్షలున్న ఏకైక అతిపెద్ద కులం మాల కులం. ఈ మాల కులాన్ని ఈ రాజకీయ పార్టీలు కూడా అడ్డుకోలేకపోయాయని గుంటూరు సభ ద్వారా నిర్వహించాం. రాబోయే రోజుల్లో కూడా మాకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం ఏ రాజకీయ పార్టీ చేసినా ఆ రాజకీయ పార్టీ ఎన్నికల్లో భూస్థాపితం చేస్తామనేసి కూడా ఆ సభ ద్వారా తెలియజేశాం. ఇప్పటికైనా తెలుగుదేశం, వైసీపీ, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మా పట్ల నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా విజయవాడ వేదికగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అలా కాని పక్షంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితమైన వర్గీకరణ అనుకూల పార్టీల్ని ఓడించి మేమే స్వతంత్రంగా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ క్రమంలో తన కుటుంబాన్ని త్యజించి, తన ఉద్యోగాన్ని త్యజించి మా కోసం అమరుడైనటువంటి పివి రావు గారిని స్మరించుకుంటూ ఈ రోజున 19వ సంవత్సరం సందర్భంగా పివి రావు గారు చనిపోయి 19 సంవత్సరాలు అయినాయి. ఆ రోజు కూడా ప్రభుత్వం వేధించింది, అన్ని పార్టీలు వేధించాయి, అన్ని సంఘాలు వేధించాయి. ఒక పక్కన వర్గీకరణ అనుకూల వాదులు ఆయన్ని నిరంతరం వేధించాయి. ఏ వేధింపుని లెక్క చేయకోకుండా రాజ్యాంగ తీర్పును తీసుకురావడం జరిగింది. అదే క్రమంలో అదే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో ఆయన నిజమైన వారసులుగా మేమున్నాం ఇంకా అని ఈ రాష్ట్రానికి తెలియజేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే కొంతమంది మాకు వ్యతిరేక ప్రచారం చేసిన 5 లక్షల మందితో మాలల మహాగర్జన నిర్వహించాం. లక్షలాదిగా తరలి వచ్చినటువంటి నా మాల రక్త సంబంధికులందరికీ ఈ వేదిక ద్వారా మేము అభినందనలు, జై భీములు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికి రాజీవ్ రంజన్ ఆర్ఆర్ మిశ్రా కమిషన్ 3లో 2004 ఎన్నికలకి సిద్ధమవుతూ కాంగ్రెస్ పార్టీ వర్గీకరణను వ్యతిరేకిస్తే మేము మద్దతిస్తామని కాంగ్రెస్ కమ్యూనిస్టుల కూటమికి మాలల పంతం చంద్రబాబు అంతం అనే ఒక నినాదాన్ని రాజమండ్రి వేదికగా ఇవ్వడం, దాన్ని అనుసరించి రాష్ట్ర వ్యాప్తంగా మాలలు కాంగ్రెస్ కమ్యూనిస్టుల కూటమికి ఓటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెని ఎక్కించడానికి కృషి చేయడం జరిగింది. అయితే తరువాత పరిణామంలో కూడా కాంగ్రెస్ కూడా అధికారం వచ్చిన తర్వాత వర్గీకరణ సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ దానికి అనుకూలంగా ఉషా మెహ్రా కమిషన్ని వేయడం జరిగింది. ఉషా మెహ్రా కమిషన్ని నిరసిస్తూ 2005 పివి రావు గారు హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళడం, ఉషా మెహ్రా కమిషన్ రాజ్యాంగ వ్యతిరేకం, నేషనల్ కమిషన్ ఫర్ SC STs ఉండగా, షెడ్యూల్ క్యాస్ట్ కమిషన్ ఉండగా ఉషా మెహ్రా కమిషన్ని ఎస్సీల కోసం నియమించకూడదు, ఇది విరుద్ధం అనేసి కాంగ్రెస్తో పోరాడుతున్నటువంటి సందర్భంలో గుండెపోటుతో ఢిల్లీలో చనిపోవటం జరిగింది. దాన్ని పురస్కరించుకుని మా అధ్యక్షులు, మా వ్యవస్థాపకులైనటువంటి పివి రావు గారు 2005 డిసెంబర్ 22వ తారీఖు ఈ రోజున చనిపోవటం జరిగింది. దీన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా పివి రావు పునరంకిత సభల్ని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున రావు గారికి ఘన నివాళులు అర్పిస్తూ వర్ధంతి సభలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈ క్రమంలో ఈ రోజున 2004 సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత మరలా 2024 20 సంవత్సరాల తర్వాత ఇదే సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున షెడ్యూల్ కులాల వర్గీకరణని రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరించే హక్కు ఉన్నది అనేసి 20 సంవత్సరాల తర్వాత మరలా 7 జడ్జిల్లో 6 తీర్పునివ్వటం, ఒకరు వ్యతిరేకించడం జరిగింది. దీన్ని సవాల్ చేస్తూ మేము ఈ రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున అఖిల భారత మాల సంఘాల జేఏసీని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ వరకు, విభజిత ఆంధ్రప్రదేశ్ నుంచి అలో మాలా చలో గుంటూరు అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 15వ తారీఖున తీసుకుని అనేక మాల మహానాడులను ఏకం చేసి భారత రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా ఉన్న రాజకీయ పార్టీలను ఏకం చేసి ప్రజా సంఘాలను ఏకం చేసి 5 లక్షల మందిని గుంటూరును తరలించి ఎవరైతే ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేస్తారని చెబుతున్నారో వాళ్ళకి ఒక హెచ్చరికని జారీ చేయటం జరిగింది.
రాజ్యాంగ పరంగా ఏ రాజకీయ పార్టీ అయినా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ల జోలికి వస్తే మీ అధికారాన్ని కూల్చేస్తామని హలో మాలా చలో గుంటూరు సభని పోలీస్ కెనాలతో గుర్రాలతో తొక్కించి ఇద్దరు ప్రాణాలు కోల్పోవడానికి ఆనాటి చంద్రబాబు ప్రభుత్వం కారణమైంది. వేలాది మంది మాలలు కాళ్ళు చేతులు విరగ్గొట్టించుకుని దాడికి గురయ్యి గాయాలకు గురై అనేక వస్తువులు కూడా పోగొట్టుకోవటం జరిగింది. ఈ క్రమంలో 97 నుండి ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున మాలల్ని దళితుల్ని ఐక్యంగా కదిలించి ABCD విధానం కరెక్ట్ కాదు, ఇది అంబేద్కర్ ఆలోచన విధానానికి వ్యతిరేకమని చాటి చెప్పినటువంటి మహనీయుడు స్వర్గీయ పివి రావు గారు. ఈ క్రమంలో 2000 సంవత్సరంలో చట్టాన్ని ABCDగా తీసుకొచ్చి 15% రిజర్వేషన్ని ABCDగా రెల్లీలకి, మాదిగలకు, మాలలకు, ఆది ఆంధ్రులుగా విభజించి 15% విభజించడాన్ని సుప్రీంకోర్టులో కేసు వేసి ఇది రాజ్యాంగ విరుద్ధం, 341వ ఆర్టికల్ ప్రకారం ఏ రాష్ట్రానికి ఎస్సీల్ని విభజించే హక్కు లేదని పోరాడి 2004 నవంబర్ 5వ తారీఖున సుప్రీంకోర్టు 5 జడ్జిలు ఏకగ్రీవంగా తీర్మానించి ఒక అద్భుతమైనటువంటి తీర్పుని, చారిత్రాత్మకమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం, షెడ్యూల్ కులాల్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరించడానికి వీలు లేదు అని సుప్రీంకోర్టు ద్వారా తీర్పు తీసుకురావడానికి ప్రధాన కారణం పివి రావు గారు అనేసి తెలియజేస్తా ఉన్నాం. ఆ తదుపరి క్రమంలో మరి ఏదైతే చంద్రబాబు తీసుకొచ్చిన ABCD ఉందో దాన్ని నిరసిస్తూ కోరుతూ హలో మాలా చలో గుంటూరుని మేము నిర్వహించడం జరిగింది. అది 5 లక్షల మందితో సభ విజయవంతమైంది. సభ విజయవంతం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు తమకున్న భ్రమల్ని తొలగించుకోవాల్సిందిగా, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ జోలికి రావద్దని 2004 నవంబర్ 5వ తారీఖున మా పివి రావు గారు, స్వర్గీయ పివి రావు గారు తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పుని గౌరవించాల్సిందిగా ఈవి చెన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో ఇచ్చినటువంటి తీర్పునే ప్రధానంగా తీసుకుని వర్గీకరణ చెల్లదు అనే విషయాన్ని ఈ పార్టీలు కూడా గమనించాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైనా ఇంకా వర్గీకరణ చెయ్యాలి అని చూసేటటువంటి రాజకీయ పార్టీలకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము బుద్ధి చెప్పనున్నామని కూడా చెప్పదలుచుకున్నాం. అలాగే మా కోసం పనిచేసినటువంటి పివి రావు గారిని ఈ జాతి మరువబోదని మేము చెప్పదలుచుకున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఏదైతే 2004 నవంబర్ 5వ తారీఖున వచ్చిన సుప్రీంకోర్టుని ప్రధానంగా తీసుకోవాల్సిందిగా మేము సూచిస్తూ, రాబోయే రోజుల్లో ఒకవేళ కూటమి ప్రభుత్వం మాకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో 80 లక్షల మాలలకి వ్యతిరేకంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని అడ్డుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.